ఇలా రకరకాల సరదాలతో ఆంధ్ర సచిత్ర వారపత్రిక నడిచింది. కానీ పత్రిక వ్యాపారం నడిచే తీరు మాత్రం సరదాగా లేదు. డబ్బు తెచ్చే ఇక్కట్లెన్నో ఈగల్లా ముసిరాయి. మనం కలిసి పనిచేద్దాం అన్న భావన పోయి మీరు చెయ్యండి, నేను చేయిస్తాను అనేది మొదలైంది. తప్పొప్పులు తలకెత్తుకొని నువ్వా నేనా అని తగవులాడుకోవటం తగదని బాపు నేను బిచాణా ఎత్తేసి 25 ఏళ్ల నేస్తం మెడ్రాసుకి వాపసు వెళ్ళిపోయాం. జ్యోతి మాకు కీడు చేసింది అనటం లేదు, మేలు చేయడం మానేసింది. జ్యోతి పొమ్మనగానే మెడ్రాసు మమ్మల్ని పిలిచి ఏకదమ్మున ప్రొడ్యూసర్లనే చేసింది అని వెండితెర మీద నా పేరు పెద్ద అక్షరాలతో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వేయండిరా, ఒక్కసారి అది కళ్ళారా చూసుకుని చచ్చిపోతాన్రా అనేవాడు మాతో. ఆ మరుసటి ఏడే సాక్షి చిత్రం మేమే సొంతంగా తీశాం. కానీ ఆయన పేరు వేయలేదు. పేరు వేస్తే అది చూసి ఆయన అన్నంత పని చేస్తాడని భయం వేసి. సాక్షినామ సంవత్సరం. అన్నదమ్ముల మధ్య పొరపచ్చాలు రెచ్చిపోయాయి. తగాదాలు పెంచుకోవడం కన్నా తప్పుకొని దూరంగా పారిపోవడం అందరికీ మంచిదన్న భావంతో వాటాలు గీటాలు వదులుకొని మెడ్రాస్కు వాపస్ అయిపోయాం. తంతే బూర్ల బుట్టలో పడ్డట్టు 200 జీతగాడిని రాధాకృష్ణ గారు ఫుట్బాల్లా తంతే ఫ్రీలాన్స్లో పడ్డాను. అక్కడి నుంచి సినిమాలకి ఎగిరాను. అక్కడ ఆదుర్తి గారు ఫుట్బాల్ ఆడితే ఎగిరి జ్యోతి పత్రికలో పడి అక్కడ చెల్లని చెక్కుల్లా బౌన్స్ అయిపోయి ప్రొడ్యూసర్లా అయిపోయాం. సాక్షినామ సంవత్సరం ఆరంభించాం. హన్నా మీకెంత పొగరు అని చివాట్లు తిన్నాం. అంతా మన మంచికే, దెబ్బలు తగిలితే మరీను. తర్వాతి రోజుల్లో కూడా ఇలాంటి ఫుట్బాల్ తాపులే హాని చేసే బదులు మేలు చేశాయి. ఓసారి సారథి స్టూడియో మేనేజరు చివరి నిమిషంలో మాకు ఇచ్చిన సెట్టు వేరే ఎవరో గొప్ప ప్రొడ్యూసర్ల కోసం వెనక్కి లాక్కుని పొమ్మంటే ఆ కలతలోంచి కంగారులోంచి ముత్యాల ముగ్గు పుట్టింది. మరోసారి పద్మాలయ ప్రొడ్యూసర్లు దగా చేస్తే పెళ్లి పుస్తకం వరంగా లభించింది. ఎన్నో బోనస్లు ఇచ్చింది. అందువల్ల కీడు కూడా మేలు చేస్తుందని తెలుసుకున్నాం. అందువల్ల కష్టాల టానిక్కుల మ్యాజిక్కులు ఎంజాయ్ చేశాం. కష్టాలను కూడా ఇష్టపడటం నేర్చుకుంటే సుఖాలు పొగరు పెరగకుండా కాపాడతాయి అని గ్రహించాం. సెల్లో బెడ్డేస్తే నీరంతా కదులుద్ది, మనిషి మీద దెబ్బేస్తే ఊరంతా తగులుద్ది.
జనవరి 1న మెడ్రాసులో పాలు పొంగించాం. ఒకళ్ళు ఇచ్చేదేమిటి, మనమే సినిమా తీద్దామనుకున్నాం. ఉత్సాహం, పట్టుదల పెట్టుబడిగా కథ అల్లుకున్నాం. హైనూన్ సినిమా ఆధారంగా ఆంధ్ర సచిత్ర వారపత్రికలో రాసిన కథే ముడిపత్తిగా తకిలీ మీద నూలు వడికి ఆ దారం ఆధారంగా మగ్గవేసి సినిమా కథ నేసేశాం. 3 మాసాల్లో కథ కుదిరింది. కథకి సాక్షి అన్న పేరే అనుకున్నాం. No man is an island. శాల్తీలు విడివిడిగా మనుషులు, జంతువులు, పక్షులు, క్రిములు ఇలా కనిపించినా జీవకోటి అఖండం, ఒకటే దేహం. ప్రపంచంలో ఎవరికి ఎక్కడ దెబ్బ తగిలినా దాని ప్రభావం ప్రపంచం అంతటికీ తగులుతుంది. ఎక్కడ ఏ ప్రాణి చనిపోయినా అఖండ జీవదేహంలో ఒక కణం, ఆ కణంలో అణువు చనిపోతాయి. సెల్లో బెడ్డేస్తే నీరంతా కదులుద్ది, మనిషిని దెబ్బ కొడితే ఊరంతా తగులుద్ది. అలాగే పక్కింటోడికి దెబ్బలు తగులుతుంటే నాకే అని తలుపేసి కూర్చుంటాం కానీ అదే పక్కోడి కొంప తగులుతుంటే నాకే అని తలుపేసి కూర్చోలేం కదా. మనము ఓ బాల్చీ నీళ్లు మంట మీద పోస్తాం, కానీ ఈ సంగతి తేటగా తెలియపరచుకోం. బల్లకట్టు కిష్టయ్యకి కష్టం వస్తే, ప్రాణం మీదకి వస్తే ఊరంతా పిరికిదై కళ్ళు చెవులు మూసుకుని తలుపులేసుకుని రామాకృష్ణ అనుకుంటూ ఊరికే ఊరే దాముకుంది. హైనూన్లో చూపింది ఒక్క పాయింటే కానీ మేము పల్లెటూరి జనజీవనాన్ని కలుపుకొని పడుగు పేకల్లా వినోదం కూడా మిళాయించి సాక్షి తీశాం. హాలీవుడ్ సినిమాల్లో మ్యూజికల్స్ తప్ప ఒక్క పాయింట్ మీదే ఒక సినిమా తీస్తారు. అంచేత వాళ్ళ సినిమాలు గంట గంటన్నరే ఉంటాయి. మన సినిమాలో అన్నంతో పాటు పప్పు, కూర, గోంగూర, పులుసు, చారు, పెరుగు కావాలి అంటే 2-3 గంటల కాలక్షేపం కావాలి. సాక్షిలో ఈ జాగ్రత్తలు తీసుకున్నాం. కథలో కొత్తదనం, కథనంలో వేగం చూసుకున్నాం. స్టార్ వాల్యూ జోలికి పోలేదు. కథే సూపర్ స్టార్. కథలో ఏ పాత్రకి ఎవరు బాగుంటే వాళ్ళు. కృష్ణ, విజయనిర్మల, జగ్గారావు, విజయలలిత, సాక్షి రంగారావు, రామన్న పంతులు, రాజబాబు, భూషణ్, కనకదుర్గలను అనుకున్నాం. అనుకోవడం ఖర్చులేని పని, అనడం చేయడం డబ్బుతో పని. ఒకనాడు నేను నవయుగ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ ఆఫీస్కు వెళ్ళాను. Head office Bezawada. వారం వారం మద్రాసులో 2 రోజుల క్యాంపు.
సినిమా రచయితగా అప్పటికే నేను నవయుగ వారికి తెలుసు. మూగ మనసుల షూటింగులో కూడా పనిచేసినందువల్ల నవయుగ పెద్దలందరికీ కొంచెం దగ్గర అయ్యాను. అక్కినేని, దుక్కిపాటి గారుల ద్వారా రచయితగా కూడా బాగా తెలుసు. ధైర్యంగా నా ప్రపోజల్ చెప్పాను. నేను, నా స్నేహితుడు బాపు ఒక చిన్న సినిమా తీయాలనుకుంటున్నాం. అంతా చిన్న నటులు, కొందరు కొత్తవారు, మాటలు నేను, సంగీతం మామ మహాదేవన్. అంతా అవుట్డోర్, పల్లెటూళ్ళలో తీస్తాము. సెట్లు ఉండవు. తప్పనిసరి అయితే తప్ప మేకప్పు, విగ్గులు ఉండవు. దీనికి బడ్జెట్ 2.5 లక్షలు. మేము 50,000 తెచ్చుకుంటాం. మీరు మమ్మల్ని నమ్మి 2 లక్షలు పెట్టుబడి ఇస్తే ఓ కొత్త రకం మంచి సినిమా తీస్తాం. మీరు రచయిత మాకు తెలుసు. డైరెక్టర్ ఎవరు? బాపుగారండి. అంటే ఆయన గొప్ప ఆర్టిస్ట్ అండి. ఎన్నో బొమ్మల కథలు వేశారండి. సినిమా కూడా తీయగలడండి. అతని మీద నాకు చాలా నమ్మకం అండి. మీరు కూడా నమ్మవచ్చునండి. వాసుగారు చిరునవ్వు నవ్వి శర్మగారి కేసు చూశారు. శర్మగారు తల వంచుకున్నారు. ఏం చెప్పలేదు. నాగేశ్వరరావు, దుక్కిపాటి గారు మీకు బాగా తెలుసు అనుకుంటాను. అవునండి. మీరు ఆ మధ్య అక్కినేని గారి బయోగ్రఫీ కూడా రాశారు. అవునండి. మీరు ఇలా సినిమా తీయాలనుకోవటం వాళ్ళకి తెలుసా? తెలీదు, చెప్పలేదు. ఇది లక్షలతో వ్యాపారం కదండి. ఇలాంటి దాంట్లో సిఫార్సులు అవి నాకు ఇష్టం లేదండి. భయం. మీకు మీరుగా నమ్మగలిగితే ఛాన్స్ ఇవ్వండి, లేకపోతే వెళ్ళిపోతాను అంటూ లేచాను. ఆయన కూడా లేచారు. నాకు గుడ్ బై చెప్పడానికని అనుకున్నాను. అయినా అంతటి వాడిని కానే. మిస్టర్ రమణ అన్నారు వాసుగారు. ఉలికపడి చూశాను. ఆయన చేయి చాచారు. అప్రయత్నంగానే నేను చేయి చాపాను. ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి నా చేతిని అదిమారు. నేను ఓకే, మీరు తీయండి అన్నారు. ఎందుకు ఛాన్స్ ఇస్తున్నానో తెలుసా? మీకు సినిమాలో ఇద్దరు పెద్దవాళ్ళు ఫ్రెండ్స్ అయి ఉండి కూడా తిన్నగా నా దగ్గరికే వచ్చి అడిగారు. I like it. బహుశా సిఫార్సుతో వస్తే ఏమో, I don't know అంటూ శర్మగారి వంక తిరిగి ఏమంటారు అన్నారు. బాగుంది, శుభం. వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ is good అన్నారు శర్మగారు. రమణ గారు, ఒక చిన్న సలహా, అదే సజెషన్. మీకు రైటర్గా అనుభవం ఉంది. మాకు మూగ మనసులు, దాగుడు మూతలు, నవరాత్రి రాశారు. ఇప్పుడు ప్రాణమిత్రులు రాస్తున్నారు. మాకు బంధువులే. అంతేకాదు, మా నండూరి మురళీకృష్ణ వారి అమ్మాయిని చేసుకుని మరింత దగ్గరయ్యారు. గుడ్ అన్నారు. బాపుగారికి ఇదే ఫస్ట్ అంటున్నారు. ఎంతో కొంతైనా అనుభవం ఉంది కదా. అందువల్ల తొలిసారి మీరు డైరెక్టర్గాను మీ ఫ్రెండ్ సహాయకుడుగాను ఉంటే కుదరదండి. నేను రచయితనేనండి. అతనికి ఉన్న పట్టు నాకు లేదండి. అతనే డైరెక్టరు, నేను రైటర్నేనండి అన్నాను. వాసుగారు ఒక నిమిషం మాట్లాడలేదు. మంచిది, అలాగే. అయితే మరొక మాట, చీఫ్ టెక్నీషియన్గా మహదేవన్ గారిని మీరే అనుకున్నారు. మా తరఫున సేఫ్టీ కోసం ఫోటోగ్రఫీకి మరొక సీనియర్ని పెట్టుకుంటే బాగుంటుందని. నిజమేనండి, అది మాకు మంచిదే. చెప్పండి. మన అన్నపూర్ణ చిత్రాలన్నీ తీసే సెల్వరాజు గారు పర్వాలేదా అన్నారు వాసుగారు. తప్పకుండా సార్ అన్నాను. షెడ్యూల్ వేసుకుని డేట్స్ ఎప్పటి నుంచో రాయండి. స్క్రిప్ట్ రెడీగా ఉందండి. షూటింగు 20-25 రోజులు, ఒకటే షెడ్యూల్ అండి. షూటింగ్ తర్వాత ఎడిటింగు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కు వగైరాలకి ఒక నెల అన్నాను. వాసుగారు శర్మగారి వంక చూశారు. సింగిల్ షెడ్యూలు, ఒక నెల, మహాదేవన్, సెల్వరాజ్, రమణ, బాపు అన్నారు వాసుగారు. బయటకు వస్తుండగానే గుండె గుబేలమంది. అప్పటికే మేము ఉజ్జాయింపుగా బడ్జెట్ అనుకున్నాం. డైరెక్టర్ 10,000, మహాదేవన్ 10,000, రమణ 7,500, అన్నీ 10,000 లోపే ఉండాలి. కానీ సెల్వరాజ్ రెమ్యూనరేషన్ 16,000, అక్షరాల 16,000. మొత్తం అనుకున్న బడ్జెట్ 2.5 లక్షలు. టీ నగర్ నుంచి ఆళ్వారుపేటకి హై జంప్ చేశాను. గేట్లో ఆగి మేడకేసి చూశాను. హే డైరెక్టర్ అని గవకెక్క పెట్టాను ఆనందంతో. దూకుడొద్దు దూకుడొద్దు రామయ్య తండ్రి. ఎవరది? నేనే, శ్రీదేవిని. కథ క్రమంగా చెప్పకుండా కప్పదాట్లు వేసినప్పుడు చెప్పమన్నారు. ఎక్కడా? బెజవాడకి ఎగిరే ముందు మద్రాస్ మోప్రేస్ రోడ్లో కొత్త కాపురం కథలో కప్పదాట్లు వేశారు. మీ నోట్స్లో ఉంది. అదే మీ ఆల్కహాలు కథ చెప్పి ఇల్లాలు కథలు దాటేస్తున్నారు. మీ తప్పులు కమ్మేసుకుందికి అంది ఇల్లాలు. ఓహో అదే, నాకేం సిగ్గులేదు, భయమూ లేదు, కేవలం పరాకు. జరిగింది ఇది. ఒక్కసారి అక్కినేని గారిని మన ఇంటికి భోజనానికి పిలిచాను. రారులే అన్న ధైర్యంతో. కానీ ఆయన ప్రేమతో సరేనన్నారు. మన ఇంట్లో 4 పేము కుర్చీలు, ఒక్కొక్కటి 27 రూపాయలు. ఇప్పుడు ఒక్కొక్కటి 1200 తప్ప వేరే ఫర్నిచర్ లేదు. సాపాటు సుంగతాపు మీదనే. అన్నపూర్ణమ్మ గారు, దుక్కిపాటి వారు కూడా వస్తారని చెప్పారు. ఎంత ఆనందమో అంతన్నర భయం. ఆ భయాన్ని మించిన అంత ముప్పావు టెర్రర్. ఎందుకంటే అప్పటికి 3 రోజులుగా మనిద్దరికీ మౌన కలహం, మాటలు లేవు, చూపులు కూడా కలవకుండా కాపురం నడుస్తోంది. కారణం ఒక చిన్న కథ కదా. 4 రోజుల క్రితం నువ్వు, అమ్మాయి, బాపు భార్య భాగ్యవతి ఎక్కడికో పేరంటానికి వెళ్ళారు. బాపు ఆఫీస్కి వెళ్ళాడు. పోస్టు వచ్చింది. నీ పేర ఒక్క ఉత్తరం, మీ అమ్మగారు రాసింది. కవర్ మీద ఫ్రమ్ అడ్రస్ లేదు. ఆలోచన లేకుండా చింపి ఉత్తరం చదివాను. ఉత్త క్షేమ సమాచారాలు, ఉభయకుశలోపరి బాపతు.
మొన్న మన బొల్లావు ఈనింది, కోడెదూడ వేసింది, తల్లి బిడ్డ క్షేమం, మేము జున్ను వండుకుని తిన్నాం, నిన్ను తలుచుకున్నాం, నీ వాటా జున్ను మల్లన్నయ్య తిన్నాడు, ఇలా సాగింది. కవరు మడిచి గదిలో దిండు మీద పడేశాను. అమ్మ కూడా ఇంట్లో లేదు. మన సింగిల్ కిచెన్ జాయింట్ వంట వండమనిషి పెట్టాడు బాపు. అమ్మకి నచ్చలేదు. అందుకని తను వసారాలో చిన్న కుంపటి మీద చారెడు బియ్యం ఉడకేసుకుని పచ్చడి మెతుకులు తిని మహిళా సభకో గార్డెన్ స్కూలుకో వెళ్ళిపోయేది. 12:30కి పేరంటానికి వెళ్ళిన మీరిద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. నేను భోజనానికి లేచాను. నువ్వు గదిలోకి వెళ్ళి చీర మార్చుకుని వచ్చావు. నేను భోజనానికి కూర్చున్నాను. మంచినీళ్ళు పెట్టుకున్నాను. నువ్వు కంచం గించం పెట్టావు. అన్నం గిన్నం మీద మూతలు గీతలు తీసేశావు. కానీ వడ్డించలేదు. ఎడం చెయ్యి నడుము వెనక పట్టుకుని నుంచున్నావు. నేను వడ్డించుకోబోయి నీకేసి చూశాను. కోపంగా ఉన్నావు. ఏమిటి అన్నాను. నా ఉత్తరం ఎందుకు చింపారు అన్నావు. అందులో ఏం లేదు. ఏం ఉందని కాదు, నా ఉత్తరం, నాకు రాసిన ఉత్తరం మీరెందుకు చింపారు? చింపాను, కొంచెం చదివాను. తప్పే. ఇతరుల ఉత్తరాలు చదవడం తప్పు కదా. నేను ఇతరులని కాదే, నువ్వు నేను ఒకటే కదా. నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. నీకు నాకు మధ్య రహస్యాలు ఏముంటాయి? నాకు తెలియకూడనిది ఏముంటుంది కనుక మనస్సు అని ఒక్కసారిగా ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయావు. నా గుండె గతుక్కుమంది, మనస్సు చివుక్కుమంది. నేను చెయ్యి కడుక్కుని గదిలోకి వచ్చి చూశాను. బోర్లగిలా పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నావు. జబ్బ మీద చెయ్యి వేసి అదిపాను. నీ ఉక్రోషం నా చేతిని విసిరి కొట్టింది. ఆ రోజు నుంచి 3 రోజులు మనకి మాటలు లేవు. మూడో రోజు సాయంత్రమే అక్కినేని దంపతులు, దుక్కిపాటి గారు విందు భోజనానికి వచ్చారు. నువ్వు భాగ్యవతితో కలిసి మౌనంగానే వంట చేశావు. ఆ రోజు మామి వంటావిడ రాలేదు. వంటలు కూడా చేశావు. కొత్త పెళ్లి కూతురా అన్నారు నాగేశ్వరరావు గారు నిన్ను చూడంగానే. అవునండి అన్నాను. పెళ్ళి ఎన్నాళ్ళయింది? ఏడాది అన్నాను. అయినా మాకు కొత్త పెళ్లి కూతురే. నీ పేరేంటమ్మా అన్నారు నాగేశ్వరరావు గారు. శ్రీదేవి సార్. సశేషం. మిగతా భాగం రేపు.